ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్ గ్రామ పంచాయతీలో ప్రజాపాలనలో భాగంగా గ్రామసభ జరుపుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు పేదల పెన్నిది మన ఇబ్రాహీంపట్నం ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు ప్రతి పేదవాడికి వాని గుండె చప్పుడు ఈ సొంత ఇంటి కల నెరవేర్చే భాగంలో ఎక్కడైతే నిరుపేద ఇల్లు లేని కుటుంబాలు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్కరికి ఒక సొంత ఇంటి కలను నెరవేర్చేటందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా మన ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి గారు నా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఎక్కడ ఇల్లు లేని నిరుపేద ఉండకుండా ప్రతి ఒక్కరికి ఇళ్లను ఏర్పాటు చేయాలనే భాగంగా ఈరోజు దరఖాస్తులు కూడా మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. గతంలో కూడా ఎన్నో హామీలు ఇచ్చిన ప్రభుత్వాలు ఇవాళ ఈ ట్వంటీ సిక్స్ జనవరి నుండి పేదవాడికి కావాల్సిన అన్ని పథకాలను మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ గ్రామ సభలో దరఖాస్తులను ఇల్లు లేని నిరుపేదలు మరియు ఎక్కడైతే ఒక పేద కుటుంబం పెంకుటిల్లో ఉండి స్థలం ఉండి ఖాళీ స్థలం ఉంటే వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు ఇంటి భరోసాకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఇప్పుడు అప్లికేషన్ మొత్తం ఇల్లు లేదు, జాగ లేదు, ఏది లేదు అన్న వాళ్లకు ఇవ్వడము మరియు జాగ ఉండి కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వారికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలను కేటాయిస్తామని ఈరోజు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. విడతల వారీగా ఈ ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో, ఈ అబ్దుల్లాపూర్ మండలంలో, ఈ అబ్దుల్లాపూర్ మెట్ గ్రామ పంచాయతీలో ఒక పదివే పదివేల ఉన్న జనాభా, ఓటు శాతం ఉన్న జనాభా ఇక్కడ థర్టీ పర్సెంట్ నిరుపేద కుటుంబాలు చాలా ఉన్నాయి. వారికి ఖచ్చితంగా ఇప్పించే బాధ్యత ప్రభుత్వంకు. ఈ దరఖాస్తులన్నీ పంపించి ఎంక్వైరీ చేసి ఈ విడతల వారిగా అందరికీ పేదవాడి ఇంటికల ఖచ్చితంగా తీరేటట్టు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు గౌరవ ఎమ్మెల్యే మా మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి వాళ్ళు ఎక్కడ పేదవాడికి అన్యాయం జరగకుండా ప్రతి ఒక్క పథకం పేదలకు అందేటట్టు కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.